మాన్యశ్రీ మల్లాడి కృష్ణారావు గారికి
ఈ రోజు ఈ సంవత్సరం 2024 గాను రాధాకృష్ణ మందిరం ఆధ్యాత్మిక మరియు సామాజిక సేవా పురస్కారం ఎవరికి వెళ్ళిందో తెలుసా? The great old age home Yanam. Yanam old age home కి ఈరోజు మా అదృష్టం, ఈ 2024 సంవత్సరానికి గాను ఈ ఆధ్యాత్మిక సామాజిక సేవ పురస్కారం ఓల్డ్ ఏజ్ హోమ్ కి ఇవ్వడానికి సంకల్పించుకున్నాం. అది కూడా కృష్ణారావు గారి చేతుల మీదుగా. హరే కృష్ణ.
జై శ్రీ కృష్ణ చైతన్య.
ప్రభు నిత్యానంద.
ప్రభు నిత్యానంద.
శ్రీ అద్వైత.
శ్రీ అద్వైత.
గదాధర.
గదాధర.
శ్రీవాసాది.
శ్రీవాసాది.
గౌర భక్త వృంద.
గౌర భక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ.
చప్పట్లు మీ కరతాళ ధ్వనులు అందించండి.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
హరే రామ. యానం ఓల్డ్ ఏజ్ హోమ్ కి కృష్ణారావు గారి ద్వారా, ఎందుకంటే వారు స్థాపించినటువంటిది, సుమారు 30 సంవత్సరాల చరిత్ర కలిగి దేశంలోనే కాదు అంతర్జాతీయంగా అత్యంత పేరు ప్రఖ్యాత కాంచిన వృద్ధాశ్రమంగా, బాలాశ్రమంగా పేరుగాంచినటువంటి సంస్థ ఓల్డ్ ఏజ్ హోమ్ యానం. వారికి చిరు సత్కారాన్ని మా రాధాకృష్ణ మందిరం నుంచి, మా గాడిమొగ పెద్దల నుంచి మేము ఈ రోజు అందిస్తున్నాం. హరే కృష్ణ.
సైహ సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం. కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హరే కృష్ణ.
హరే కృష్ణ, హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ. వంశీవదన్ ప్రభుజీ గారు.
గాడిమొగ గ్రామంలో హరే రామ హరే కృష్ణ అలాగే ఇస్కాన్ అనే సంస్థ భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా కోట్లాది మంది భక్తుల్ని తయారు చేస్తూ మంచి మార్గంలో నడిపిస్తున్న ఆ సంస్థని, అలాగే స్వామీజీ గారిని, అలాగే ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి మనందరినీ కూడా ఇక్కడ సమావేశం అయ్యేలాగా ఏర్పాటు చేసిన పోసలీకి అలాగే వారి బృందానికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఇందాక వసంతరావు గారు దగ్గర దగ్గరగా 14 సంవత్సరాల క్రితం యానంలో నేను ఒక వేద పాఠశాలని స్థాపించి దగ్గర దగ్గరగా ఈ రోజుకి ఆ స్థలం వాల్యూ కానీ ఆ బిల్డింగ్ కానీ ఉంటే ఒక 75-80 లక్షల రూపాయలతో యానంలో కట్టడం జరిగింది. మరలా ఇంకొక 25 లక్షల రూపాయలతో ఇంకొక నెల 15 రోజుల్లో మళ్ళీ ఇంకొక ఫ్లోర్ను కూడా వేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎందుకంటే ఎందులో కూడా మనం తీసుకుపోలేము, తీసుకుపోలేదు అన్నది నిరూపించాలి అన్న పట్టుదలతోటి సమాజంలో తక్కువగా తక్కువగా చూపబడే వాళ్ళని కాదు, మేము కూడా అనుకుంటే చేయగలం అని నిరూపించాలన్న ఉద్దేశంతో నేను అనేకమైన కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటాను.
హరే కృష్ణ హరే కృష్ణ.